రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పలు చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా మాతా శిశు వైద్యశాలలో ఉడా చైర్మన్ సింగరాజు మీనాకుమార్ ఆధ్వర్యంలో గర్భిణీలకు, బాలింతలకు పండ్లు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు.
రమాదేవి గారు చూడండి సార్, మీరు కూడా పట్టుకోండి.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా జిల్లాలో పలు కార్యక్రమాలతో పాటు balineni శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజున మాతా శిశు వైద్యశాలలో ఉన్న పేషెంట్స్కి బ్రెడ్ అవి చేయటం జరిగింది, ఫ్రూట్స్ అవి ఇవ్వటం జరిగింది. అలాగే మన ప్ర ఒంగోలులో పలు పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సంక్షేమం ప్రతి ఒక్కళ్ళు, కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరూ కూడా సీఎం గారి వెంట ఉండి వారి జన్మదిన సందర్భంగా మనం రాబోయే జన్మదినానికి why not one seventy five అనే విధంగా అందరూ ఆ కానుకను అందించాలని కోరుకుంటూ మరొక్కసారి మా వాసన తరఫున కూడా ప్రజలందరికీ జగన్మోహన్ వాసన తరఫున ప్రజల తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆనరబుల్ సీఎం గారి జన్మదినం సందర్భంగా ఉడా చైర్మన్ గారు, మేడం గారు మా హాస్పిటల్కి వచ్చి మా పేషెంట్లకి ఈ ఫ్రూట్స్, బ్రెడ్ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయటం చాలా సంతోషం అండి. ఈ ఈ సందర్భంగా మేడం గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరూ కూడా చాలా ఉత్సాహంగా అనేక పలు సేవా కార్యక్రమాలు వాసన్న ఆదేశాల మేరకు చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మాతా శిశు వైద్యశాలలో వడా చైర్మన్ గారైనటువంటి మీనా కుమారి గారి ఆధ్వర్యంలో పేషెంట్లకి అలాగే బాలింతలకి వాళ్ళకి బ్రెడ్స్ అలాగే పండ్లు ఇవి కూడా అందించడం జరిగింది. నిండు నూరేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ దిశగా ప్రజలందరి మన్ననలు పొందుతూ తిరిగి మళ్ళా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి, రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ, అలాగే ఆయన ఏదైతే ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున బడుగు బలహీన వర్గాలందరినీ కూడా హక్కును చేర్చుకొని ఈ రోజున ముందుకెళ్తా ఉన్నారు.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు.
అదే దిశలో ఆయన పయనించి ఆయన ఏదైతే ఉద్యమంగా ఈ రోజున why not one seventy five అని ఆయన చేపట్టారో ఆ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్పంచుకుంటూ వాసన్న అండదండలతోటి ఆయన ఈ రోజున మాకు ఆయన ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని కూడా చేయటం జరుగుతూ ఉంది. ప్రజలందరి దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పేసి, నిండు నూరేళ్లు ఆయన ఆయుర ఆరోగ్యాలతో పాటు అధికారంలో కూడా ఉండాలని చెప్పేసి మహిళలందరి తరఫున మేము కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మా అందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా balineni శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణంలో పలు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది, సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. balineni శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన ప ఒంగోలు నియోజకవర్గం నుంచి మహిళల తరపున అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే why not one seventy five అన్న కార్యక్రమంలో భాగంగా రాబోయే ఎలక్షన్లో జగ వాసు వాసు గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.
Why not one seventy
మేమందరం కలిసి జగనన్న అభివృద్ధికి మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి శాయశక్తుల కృషి చేస్తామని చెప్తున్నాను.
ఈరోజు మన సీఎం గారు పుట్టినరోజు సందర్భంగా మా పార్టీ కార్యాలయంలో, అలాగే మన మాతా శిశు వైద్యశాలలో, అలాగే ఇంకా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మా ఆద మా వాసన్న ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ మేము చేపడుతున్నాము. జగనన్న ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మా జగనన్న రేపు కాబోయే ముఖ్యమంత్రిగా మేము చూడాలి. దాంట్లో మా వాసన్న మంచి మెజార్టీతో గెలిచి మేము మా నియోజకవర్గంలో మా వాసన్న మేము గెలిపించుకొని జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మా జగనన్న ఇంకా ఎన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాం.